జగన్మోహన్ రెడ్డి గారి బంగారుపాళ్యం పర్యటనకు ఐజీలను, ఎస్పీలను, అడిషనల్ ఎస్పీలను, డిఎస్పీలను, వేల మంది పోలీసులను మోహరించిన, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాము అని బెదిరించిన, వైసీపీ నేతలను ఎక్కడికక్కడ కట్టడి చేసిన, చుట్టుపక్కల నాయకులు కూడా దానికి రాలేదు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా రాలేకపోయారు. స్వయాన చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జినే వెళ్ళనీయలేదు. ఇన్ని జరిగిన జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినటువంటి ఆ జనాన్ని మాత్రం అక్కడికి రానికుండా ఆపలేకపోయామనే ఫ్రస్ట్రేషన్ పాలకపక్షంలో ఉంది. ఈ ఫ్రస్ట్రేషన్ పాలకపక్ష మీడియాలో అసలు ఆపుకోలేనిటి స్థాయికి వాళ్ళ ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయింది. ఈ క్రమంలో chandrababu Naidu గారు కూడా క్యాబినెట్ సమావేశంలో మంత్రులను ఉద్దేశించి అసలు వైసీపీ వాళ్ళని మీరు నిలువరించలేకున్నారు, వైసీపీ వాళ్ళని కౌంటర్ చేయలేకున్నారు, వైసీపీ వాళ్ళని మీరు ఏం అనలేకున్నారు, ఎందుకు ఇలా అది ఇది అని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా మంత్రులను గర్జించే పరిస్థితి వచ్చింది, గద్దించి అడిగే పరిస్థితి వచ్చింది. ఈ క్రమంలో ఒక సీనియర్ నేతే ఒక టీడీపీతో ఎమ్మెల్యేతోనే అన్నారట, ఇప్పుడే పరిస్థితి ఇలాగుంది, సేమ్ యాజ్ it ఈస్గా ఆయన అన్నది, ఇప్పుడే పరిస్థితి ఎట్లుంది, వాడింకా ఆ యాత్ర ఈ యాత్ర అని చెప్పి రోడ్ల మీదకి వస్తే ఇక ఏమంటారు, మన మీద ఇంకెంత ప్రెషర్ వస్తుందో, ఇక మన పరిస్థితి ఎట్లుంటుందో అని చెప్పి రుసరుసలాడుతూ ఒక ఎమ్మెల్యేతో ఒక సీనియర్ నేత అన్న మాటలట. ఇప్పుడే పరిస్థితి ఇట్లుంది, వాడు ఇంకా ఆ యాత్ర ఈ యాత్ర అని చెప్పి రోడ్ల మీదకి వస్తే ఎట్లుంటుందో పరిస్థితి అని. సరే, వాళ్ళకు జగన్ గారు అంటే బై డిఫాల్ట్గా ద్వేషం ఉంటుంది, అది ఇదిగా ఓకే, కానీ ద్వేషం ఉన్నా అసహ్యం ఉన్నా జగన్ అంటే భయం మాత్రం ఏ స్థాయిలో ఉందో ఇది ఒక ఎగ్జాంపుల్. ఇప్పుడు యాత్ర అంటే నెక్స్ట్ ఇంకా రేపు ఎల్లుండో వరుసగా అంటే త్వరలో అయితే ఆయన రోడ్ల మీదకి వస్తారు, ఏదో ఒక యాత్ర పెట్టుకుంటారు, ఏదో ఒక షెడ్యూల్ అయితే పెట్టుకుంటారు, వరుసగా జనాల్లోకి రాబోతూ ఉన్నారు. ఒకరోజు పర్యటనకు 2 గంటల కోసం ఒక దగ్గరకు వస్తేనే ఇలాంటి పరిస్థితి ఉంటే, నెక్స్ట్ ఆయన ఒక యాత్ర కోసం అని చెప్పి రోడ్డు మీదకి వస్తే వాళ్ళ కార్యకర్తలు ఓదార్చల్లా, ప్రజల దగ్గరక ఏదో ఒకటి వస్తే ఇంక అప్పుడు పాలకపక్ష పరిస్థితి ఎలాగుండొచ్చు? ఆయన అప్పుడో ఇప్పుడో రోడ్ల మీదకి వస్తేనే మొన్న ఎన్నికల్లో ఫలితాల చుట్టూ ఇప్పుడు చర్చ జరుగుతుంది, అరే ఈయన ఎట్లా ఓడిపోయారు, వాళ్ళు ఎట్లా గెలిచారు అని. అలాంటి జగన్ గారు అంటే ఇంత ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి, వీళ్ళు పర్మిషన్లు ఇవ్వరు, అనుమానం అక్కర్లేదు, జగన్ పర్యటనకు పర్మిషన్లు ఇవ్వరు, ఒక దగ్గరికి రైతులను పరామర్శిస్తామంటేనే వేల మంది పోలీసులు పెట్టి అడ్డుకున్న వాళ్ళు రేపు ఆయన ఒక యాత్ర చేస్తాను ఒకటి చేస్తాను అంటే వీళ్ళు పర్మిషన్ ఇస్తారా? వీళ్ళు పర్మిషన్ ఇచ్చి ఏమైనా కనుక వెళ్ళమని చెబుతారా? వెళ్తే వీళ్ళు ఆ జనాన్ని కంట్రోల్ చేయగలుగుతారా? కాని పని. సరే, ఆ న్యాయస్థానాలకు వెళ్తారు, కోర్టులకు వెళ్తారు, రకరకాలుగా మొత్తం మీద పర్మిషన్ అయితే తెచ్చుకుంటారేమో, చాలా రిస్ట్రిక్షన్స్ కండిషన్స్ పెట్టి. జనం దగ్గర అవన్నీ ఆడా పాసిబుల్ అయితే జనాలందరూ ఎవరైనా జన సమీకరణ చేసి తీసుకెళ్తే మాకెందుకు అబ్బా తలనొప్పి అని వెనక్కి వెళ్ళిపోతారు. కానీ గుట్టల్లో పుట్టల్లో బండ్లు రాకుండా కనుక బండ్లను దోసుకుంటూ వీళ్ళు పోయే పరిస్థితుల్లో ఎవరు వాళ్ళని ఆపేది? సో బహుశా ఆ సీనియర్ నేత ఆ ఎమ్మెల్యే దగ్గర ఎలాగక్కిన ఫ్రస్ట్రేషన్లో వాస్తవం ఉందిలేండి, భయమా మరొకటి అని పక్కన పెట్టండి, బట్ వాస్తవం అయితే ఉందిలేండి.